నవరత్నాలు Jagan హయాంలో బాగా అందరికీ గుర్తున్న పేరు ఇది. వైసీపీ నాయకులకు కూడా బాగా మెదడులో రిజిస్టర్ అయిపోయిన పేరు ఇది, నవరత్నాలు. నవరత్నాలు అంటేనే Jagan. Jagan ఆయన అప్పుడు డిజైన్ కూడా బాగా చేశారు. మధ్యలో Jagan బొమ్మ ఉండి చుట్టూ ఒక్కొక్క రత్నం వేసి మొత్తం Jagan నవరత్నాలు ఒక్కొక్క పథకం అమ్మఒడి దగ్గర నుంచి మొత్తం అన్నీ వేసుకొచ్చారు. అప్పట్లో రైతు భరోసా కానీ, అలాగే డ్వాక్రా మహిళలకు ఇచ్చింది కానీ అన్నీ వేసుకొచ్చారు. ఇప్పుడు ఆ నవరత్నాలు మళ్ళీ ఇప్పుడు గుర్తొస్తున్నాయట. కారణం ఏంటి అంటే, ఓకే, అందులో ఈ మద్యపాన నిషేధం అనేది ఒకటి అమలు చేయలేకపోయారు, కానీ ఆ మద్యపాన నిషేధం దిశగా ప్రయత్నం అయితే మొదలుపెట్టారు. బ్రాండ్లు మార్చడం, రేట్లు పెంచడం, ఏదో రకంగా మద్యం తాగించడం మాన్పించాలి అనేది లక్ష్యం. ఓకే, అది అవ్వలేదనుకోండి, పక్కన పెట్టేద్దాం. వాళ్ళు చెప్పినట్టే తొంభై తొమ్మిది శాతం తొంభై ఎనిమిది శాతం పూర్తి చేశారు. కాకపోతే వచ్చిన రోజు నుంచే, వచ్చిన ఏడాది నుంచే అన్నీ మొదలు పెట్టేసి అందరికీ ఇచ్చే ప్రయత్నం చేయడం అనేది నవరత్నాలు ఇప్పటికీ అందుకే గుర్తు చేసుకుంటున్నారు. ఎందుకు ఇప్పుడు అది గుర్తొస్తున్నాయంటే కంపేర్ చేసుకుంటున్నారు. సూపర్ సిక్స్కి నవరత్నాలకి కంపేర్ చేసుకున్నప్పుడు ఎవరు సక్సెస్ అయ్యారు, ఎవరు చెప్పింది చెప్పినట్టు ఇవ్వగలిగారు అనేది. సూపర్ సిక్స్లో ఇప్పుడు కంటికి కనిపిస్తున్నది నాలుగు హామీలు అమలు చేసి ఆ ఆరులో ఇంకొక రెండు అయితే పెండింగ్లో పెట్టారు. ఆ రెండు ఏంటి? నెల నెల పదిహేను వందలు ఇస్తానన్న ఆడబిడ్డనిది, నిరుద్యోగులకు ఇస్తానని నిరుద్యోగ భృతి. అది చాలా క్లియర్గా కనిపిస్తోంది, ఆ రెండు ఇవ్వలేదు అనేది. కానీ సూపర్ సిక్స్ పూర్తి అయిపోయినాయి ఇచ్చేసామన్నారు. కానీ నవరత్నాలు అలా కాదు కదా, దాదాపుగా అన్నీ అమలు చేశారు కదా. ఆ మద్యపాన నిషేధం అనేది తప్పిస్తే ఆల్మోస్ట్ అన్నీ అమలు చేశారు కదా, అన్నీ మొదలు పెట్టారు కదా. డీబీటీ డైరెక్ట్ బెనిఫిషరీ ట్రాన్స్ఫర్ అనేది వాళ్ళ దగ్గర నుంచే మొదలైంది కదా. ఆ తర్వాత కంటికి కనిపించినవి ఎన్నో విలేజ్ క్లినిక్లు కానీ, వాలంటీర్ వ్యవస్థ కానీ, సచివాలయ వ్యవస్థ కానీ, ఇవన్నీ ఇమీడియట్గా స్టార్ట్ చేసేసారు కదా. ఎక్కడా పెండింగ్లో పెట్టలేదు. ఎక్కడ నవరత్నాల్ని అమలు చేయలేదు అనే నింద అయితే ఆయన మీద వేసుకోలేదు Jagan. కానీ ఇక్కడ ఓకే, ఫ్రీ బస్ నడుస్తుంది, మూడు గ్యాస్ సిలిండర్లు, అలాగే తల్లికి వందనం, ఇవే కదా అక్కడ ఇస్తున్నది, కనిపిస్తున్నవి. అలాగే అన్నదాత సుఖీభవ ఇంకా పూర్తిగా రాలేదు అని కొన్ని కొన్ని విషయాలు ఇక్కడ అంటే కంపేర్ చేసుకున్నప్పుడు నవరత్నాలు ఎంత ఫాస్ట్గా అమలు చేశారో సూపర్ సిక్స్ అంత స్లోగా వెళ్తున్నాయి అనే చర్చ అయితే నడుస్తుంది. ఏది ఏమైనా ఈ సూపర్ సిక్స్ స్లో అవడం వల్ల నవరత్నాలు గుర్తొస్తున్నాయి ప్రజలకి అనే చర్చ అయితే మొదలైంది.